ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపు గురువారం అంటే ఇరవై మూడవ తారీఖు గురువారం నీకు ధనం వచ్చే మార్గాన్ని చెప్తాను. రెండు గ్లాసుల నీటితో ఇలా చేస్తే చాలు, నీ సమస్యలన్నీ తీరిపోయి నీ కోరిక ఏదైనా కానీ ఇరవై నాలుగు గంటలలో తీరే సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. అయితే సందేశం వినే ముందు ముందుగా ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం మరొక్కసారి చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలని అనుభవిస్తూనే ఉండి ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక ఆ కష్టాల్లోనే కూరుకుపోయి బాధలనేవి భరిస్తూనే ఉండి ఉంటారు. మీ సమస్యలు ఇక ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల బాధలున్నా కానీ, ధనం నిలకడలేకపోయినా కానీ, ఇలా మీ సమస్య ఏదైనా కానివ్వండి, ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని ఈ గురువుగారు పూజలు చేసి చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి చూడండి. నా జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఈ గురువుగారి దగ్గరే నేను పరిష్కారాన్ని పొంది ఆనందంగా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాను. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి చూడండి. ఇక బాబాగారి సందేశం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో నాకు ఇది జరగాలి, అది జరగాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా కోరిక ఉండటం అనేది చాలా సర్వసాధారణమే. కానీ ఆ కోరికలు తీర్చుకోవడం కోసం మనిషి ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాడు అన్నదే ఇక్కడ ముఖ్యం. నీవు చేసే ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటే నువ్వు సాధించాలి అనుకున్నది అంత సక్సెస్ఫుల్గా నువ్వు సాధించగలుగుతావు. కానీ చేసే ప్రయత్నంలో చిన్న లోటు ఉన్నా, చిన్న క్రమశిక్షణ తప్పినా కూడా ఆ యొక్క కార్యం అనేది నీకు వెనుకబడటమే జరుగుతుంది. నా జీవితంలో నేను అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నాను బాబా, అయినా కానీ నా జీవితంలో కష్టాలనేవే తప్పడం లేదు. అందరి కోసం నేను ఆలోచిస్తూ ఉన్నాను, కానీ నా గురించి కనీసం బయటవారి సంగతి పక్కన పెడితే నేను ఎవరి గురించైతే ఆలోచిస్తూ ఉన్నానో వారు కూడా నా గురించి ఆలోచించడం లేదు. కనీసం ఎవరి కోసం కష్టం చేశానో వారు కూడా నా యొక్క కష్టాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఎవరి కోసం నేను ప్రతీది త్యాగం చేశానో వారు నా త్యాగాన్ని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ నా మాటకు విలువని కూడా వారు ఇవ్వడం లేదు. నేను చేసిన ఈ పనంతా కూడా కేవలం వారి మీద ఉన్న ప్రేమతో, వారి పట్ల నాకున్న బాధ్యతతో. నేను ఆ రోజు ఆ పనులన్నీ చేయకుండా తప్పించుకొని ఉండి ఉంటే ఈరోజు నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండి ఉండేది. కానీ ఇది ఏది కూడా ఆలోచించకుండా, నా స్వార్థాన్ని నేను చూసుకోకుండా వారి కోసం నేను సర్వం దారపోసి ఇవాల్టి రోజున నేను ఒంటరిగా మిగిలిపోయాను. కానీ వారి దృష్టిలో నా పట్ల ఎటువంటి విలువ అనేదే లేకుండా పోయింది అని చెప్పి ప్రతి నిమిషం కూడా బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ కోసం, నీ మనసుని ఓదార్చడం కోసం ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. వారి నుంచి నువ్వు ప్రేమని కోరుకుంటూ ఉన్నావు, కానీ వారి నుంచి నీకు ఎటువంటి ప్రేమ అనేది దక్కడం లేదు. కానీ వారు నాతో ప్రేమగా మాట్లాడితే బాగుంటుంది, వారు నాతో ప్రేమగా కూర్చొని మంచి చెడు చర్చిస్తుంటే బాగుంటుంది అని చెప్పి నువ్వు ఆశపడుతూ ఉన్నావు. ఇవి ఏవి కూడా నీ జీవితంలో జరగడం లేదు అని చెప్పి నిరాశ చెందుతూ ఉన్నావు. అయితే అటువంటి వారి కోసం నువ్వు ఇప్పటికైనా కానీ ఆలోచించడం సరైన పద్ధతేనా? నీవు సరైన మార్గంలో ఇప్పుడైనా నడుస్తున్నావా? నీ సుఖం, నీ స్వార్థం నువ్వు ఆలోచించకుండా నీ జీవితం మొత్తం కూడా వారి కోసమే అంకితం చేయడం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితానికి నీకు నీవు విలువనిచ్చుకోవడం మొదలు పెట్టినప్పుడు మాత్రమే వారు నీకు విలువనివ్వడం మొదలు పెడతారు. ఇక వారి యొక్క బుద్ధి నీకు తెలిసినప్పుడు వారికి దూరంగా ఉండడమే నీకు చాలా ఉత్తమమైన మార్గము. ఇక నీ యొక్క మంచి చెడులు చూడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు తల్లి. ఎందుకంటే ఈ భూమి మీద అందరూ కూడా స్వార్థపరులే. ఎవరి మంచి చెడు వారే చూసుకుంటారు. కనుక నీ యొక్క పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక వారు నీ గురించి ఆలోచిస్తున్నారా అన్న విషయానికి వస్తే తప్పకుండా వారు నీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ నీవు కోరినంత మాత్రం కాదు, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచిస్తున్నారు. లేక నీవు కష్ట సమయంలో ఉన్నప్పుడు నీవు ఎటువంటి భయాందోళనలకు గురి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ సమయంలో వారి యొక్క ఓదార్పు అనేది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి గమనించుకో బిడ్డ. ఎప్పుడూ కూడా నీకు నువ్వు ఉన్నాను, నాకు నేనే ధైర్యం అని నీకు నువ్వే ఓదార్చుకోవడం ఎప్పుడైతే మొదలు పెడతావో అప్పటి నుంచి నీకు నువ్వు అన్న బలం పెరిగిపోతుంది. అప్పుడు నువ్వు ఒంటరివి అనే ఆలోచన అనేది నీకు లేకుండా చాలా ధైర్యంగా బ్రతకగలుగుతావు. ఇవి వినడానికి కొంచెం నీకు ఇబ్బందిగా అనిపిస్తున్నా జీవిత సత్యాలు అనేవి ఇవే తల్లి. ఇక నీ యొక్క కష్టం గురించి, నీ యొక్క బాధల గురించి, వాటి నుంచి విముక్తి పొందే మార్గాన్ని గురించి నీకు నేను జాగ్రత్తగా చెప్తాను. ఈ సమయంలో నువ్వు ముఖ్యంగా రేపు గురువారం రోజు అంటే ఇరవై మూడవ తారీఖు రోజు ఈ చిన్న పని రెండు గ్లాసుల నీటితో కనుక, అంటే రెండు గ్లాసుల నీరు కూడా అవసరం లేదు, ఒక్క గ్లాసు నీరు ఉంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన కార్యం ఇది. ఈ చిన్న కార్యం కనుక నువ్వు చేసుకోగలిగితే నీ కష్టాల నుంచి నువ్వు పూర్తిగా బయటపడి నీ జీవితంలో ఒక కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. అంటే నీ మీద నీకు ఎక్కువ నమ్మకం అనేది కలుగుతుంది. దానితో పాటు నీవు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా ఈ విశ్వం నీకు అందిస్తుంది. దానికి నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక బిడ్డ, ఫస్ట్ నువ్వు రెండు కాగితాలను తీసుకో. అంటే రెండు కాగితపు చీటీలను, అంటే రెండు ముక్కలను తీసుకో. ఒక చీటీ మీద నీవిప్పుడు బాధలో ఉన్నావా, సంతోషంలో ఉన్నావా అంటే నీవు బాధలో ఉంటే ఎస్ఏడి సాడ్ లేదంటే బాధ అని తెలుగులో రాయి. లేదు నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే కనుక హ్యాపీ లేదంటే తెలుగులో సంతోషం అని రాయి. అలా ఒక్క చీటీ మీదే నీవిప్పుడు ఏ పరిస్థితులలో ఉన్నావో అది రాయి. నాకు తెలిసి నీవు ఇప్పుడు బాధలోనే ఉంటావు, ఎందుకంటే నీ యొక్క కార్యం జరగలేదు కాబట్టి. ఇక నీవు నీ యొక్క బాధ అంటే సాడ్ అని చెప్పి ఒక కాగితం మీద రాసుకున్నావు కదా, ఆ కాగితాన్ని పక్కన పెట్టేసేసే. ఇక రెండవ కాగితాన్ని తీసుకో, అంటే రెండవ పేపర్ ముక్కని తీసుకో. ఆ పేపర్ ముక్క మీద ఏదైతే నీ జీవితంలో మిరాకిల్లా జరిగితే నీవు సంతోషంగా ఉంటావు అనే మాటని అక్కడ రాయి. అంటే నా జీవితంలో ఇరవై లక్షలు కనుక నాకు అందాయి అంటే నా సమస్యల నుంచి, నా అప్పుల నుంచి బయటపడి ఆనందంగా ఉంటాను అని చెప్పి ఇంకొక కాగితం మీద రాయి. లేదా నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి రాయి. అలా నీ మనస్సులో కోరిక ఏదైతే అది ఒక్క కోరిక మాత్రమే రెండవ కాగితం మీద రాయి. ఇప్పుడు రెండు కాగితాలు కూడా పక్క పక్కనే పెట్టుకున్నావు. ఒక దాని మీద బాధని రాశావు, ఇంకో అంటే సాడ్ అని రాశావు, మరొక పేపర్ మీద నీ యొక్క కోరిక ఏది జరగాలి అనుకుంటున్నావో అది రాశావు. ఇప్పుడు రెండు గ్లాసుల నీరు, రెండు గ్లాసులు తీసుకో. ఒక్క గ్లాసులోనే గుర్తుంచుకో, ఒక్క గ్లాసులోనే సగం వరకు నీటిని పోయి ఆ నీటిని పోసిన గ్లాసుని పక్కన పెట్టు. మరొక గ్లాసు ఖాళీ గ్లాసు అంటే ఎంటీ గ్లాసు తీసుకోవాలి. అందులో నీరు ఉండకూడదు. ఒక్క గ్లాసులోనే సగం వరకు నీరు ఉండాలి. మరొక గ్లాసు ఎంటీ గ్లాస్ అంటే ఖాళీ గ్లాసు తీసుకోవాలి. ఇప్పుడు నీరు ఉన్న గ్లాసు మీద మొదటి పేపర్ నువ్వు ఏదైతే రాసావో ఎస్ఏడి సాడ్ అని చెప్పి ఆ గ్లాసు మీద ఆ సాడ్ అనే పేపర్ని అతికించు. నీవు నీటితో కాస్త తడి చేసి అతికించినా లేదంటే ఏదన్నా గమ్ము రాసి అతికించినా కానీ ఆ నీరు ఉన్న గ్లాసు మీద పై భాగంలో మనం ఏ చేత్తో అయితే గ్లాసుని ఏ భాగంలో పట్టుకుంటామో ఆ భాగంలో ఈ కాగితాన్ని అతికించాలి. ఎస్ఏడి సాడ్ ఉన్న కాగితాన్ని అతికించాలి. ఇక రెండవ గ్లాసు ఏదైతే ఖాళీ గ్లాసు ఉందో ఆ ఖాళీ గ్లాసు మీద నీ యొక్క కోరిక జరగాలి అని చెప్పి, అంటే నాకు ఇరవై లక్షలు దక్కాలి, లేదంటే నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్ళి జరగాలి, లేదా నా ఇల్లు అమ్ముడు పోవాలి, లేదా నేను కొత్త ఇల్లు కొనుక్కోవాలి, ఇలా నీ కోరిక ఏదైతే నీ జీవితంలో ఒక మిరాకిల్ ఇది జరిగితే చాలు, లేదంటే నా ఆరోగ్యం చక్కగా బాగైపోవాలి, అలా ఏ కోరిక అయినా కానీ ఒక్కటే రాయాలి. అది రాసి అది ఖాళీ గ్లాసు మీద అతికించాలి. అంటే ఆ గ్లాసులో నీరు ఉండకూడదు. మొదటి గ్లాసులో నీరు ఉన్న దాని మీద సాడ్ అని అతికించాలి. నీరు లేని దాంట్లో దాని మీదేమో నీ యొక్క కోరికని అతికించాలి. ఇలా రెండు పేపర్లు అతికించిన తరువాత రెండు చేతులతో రెండు గ్లాసులు పట్టుకోవాలి. పట్టుకున్న తరువాత సాడ్ అనే గ్లాసులో ఉన్న నీటిని తీసి నీ కోరిక రాసిన గ్లాసులోకి పోయాలి. పోసిన తరువాత ఆ సాడ్ అనే గ్లాసుని పక్కన పెట్టేసి నీ యొక్క కోరిక నెరవేరినట్లుగా విశ్వానికి నీవు ధన్యవాదాలు చెప్పాలి. అంటే నాకు ఇరవై లక్షలు అందినందుకు నేను సంతోషంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను అని చెప్పి నీవు ఆ నీటిని పట్టుకొని నీ మనసులో కోరిక మరొక్కసారి నెరవేరిపోతే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో అంత సంతోషాన్ని నీ మనసులో వ్యక్తపరుచుకొని ఆ ఎనర్జీని నీ మనసులో నింపుకొని ఆనందంగా నీవు విశ్వానికి లేదంటే బాబా గారికి కృతజ్ఞతలు చెప్పుకొని తరువాత కళ్ళు తెరిచి ఆ నీటిని మొత్తాన్ని కూడా తాగేయాలి. అంటే నీ కోరిక జరిగిపోయింది అని భావించి నువ్వు సాడ్ అనే గ్లాసులో నుంచి పో పోసిన నీటిని మొత్తాన్ని కూడా ఈ కోరిక నెరవేరింది అన్న గ్లాసు నీటితో తాగేసేయాలన్నమాట. ఈ విధంగా రేపు గురువారం రోజు నీవు పూజా సమయంలో కానీ, లేదంటే అసలు సంధ్యావేళ ఆరు గంటల సమయంలో కానీ, లేదంటే రాత్రి ఎనిమిది గంటల సమయంలో కానీ, ఈ మూడు సమయాలలో అంటే నీవు పూజ చేసిన తర్వాత పన్నెండు గంటల లోపు ఏ సమయంలోనైనా కానీ, లేదంటే ఆరు నుంచి ఎనిమిదిన్నర గంటల లోపు ఏ సమయంలోనైనా కానీ ఈ విధంగా కనుక నువ్వు చేసుకున్నట్లయితే రేపు గురువారం రోజు తప్పకుండా నీవు తీరనే తీరదు, నా జీవితంలో జరగనే జరగదు, ఇక నా జీవితంలో ఇది అసలు ఎప్పటికీ జరగదు, నా ప్రయత్నం వృధా, నా ఆశ వృధా, నేను ఎన్ని కలలు కన్నా కూడా బూడిదలో పోసిన పన్నీరే అని చెప్పి అనుకుంటున్న కోరిక ఏదైతే ఉంటుందో అటువంటి మిరాకిల్ కోరికను రాసి కనుక నువ్వు ఈ ప్రయోగాన్ని చేస్తే తప్పకుండా ఇరవై నాలుగు గంటల లోపు, అంటే నువ్వు చేసిన సమయం నుంచి మళ్ళీ ఇరవై నాలుగు గంటల లోపు నీకు తప్పకుండా ఆ సమస్య అనేది నీకు భగవంతుడు దారి చూపిస్తాడు, ఆ కోరిక తీరే మార్గాన్ని చూపిస్తాడు. ఇది మాత్రం వాస్తవంగా జరిగినది. చాలామంది కూడా అద్భుతాన్ని చూశారు, చాలా మందికి కూడా ఇది మిరాకిల్గా వర్క్ అయింది. కనుక ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు మీకు అందించాలి అన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చారు. తప్పకుండా రేపు గురువారం రోజు ఈ యొక్క పరిష్కార మార్గాన్ని, సమస్యలకు, మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాన్ని భగవంతుడు మీకు చూపించాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ చిన్న పని చేసి మీ బాధల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్ళండి. ఒకవేళ మీ భర్త తిరిగి రావాలి అని కూడా మీరు ఆ పేపర్ మీద రాసుకోవచ్చు. మీ భర్త మారాలి అని కూడా ఆ పేపర్ మీద రా రాసుకోవచ్చు. మా ఇద్దరి మధ్య బంధం అనేది బలంగా ఉండాలి అని కూడా ఈ కాగితం మీద రాసుకోవచ్చు.
ఏదేమైనా కానీ మిరాకిల్గా మా జీవితంలో ఇది జరగాలి అనే యొక్క సందేశాన్ని మీరు ఆ పేపర్ మీద రాసుకొని చూడండి. మీకు మహా అద్భుతం అనేది ఇరవై నాలుగు గంటల లోపే జరిగి తీరుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా మన వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.